శ్రీవారి లడ్డు చుట్టూ ఏర్పడినటువంటి వివాదం పైన supremecourt ఇచ్చినటువంటి తీర్పు స్వాగతించాల్సిన అంశం. ఈ supremecourt తీర్పుతో ఈ సమస్యకు పరిష్కారమే కాకుండా భక్తుల మనోభావాలు గాయపడిన మనోభావాలు పునరుద్ధరించబడతాయనే విశ్వాసాన్ని కలిగించింది. ఈరోజు supremecourt ఆలోచించిన పద్ధతి కోట్లాది మంది హిందువుల యొక్క ఆలోచనలకు ప్రతిబింబంగా supremecourt ఆలోచనగా మనకు కనపడుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఈ లడ్డూల వివాదం రాజకీయ వివాదంగా మారింది. లడ్డూల్లో ఏం జరిగింది, ఏం జరగలేదు, జరిగే అవకాశం ఉందా లేదా అంతవరకే పరిమితమైంటే ఇట్లాంటి విచారణలు అవసరమయ్యేది కాదు. సమస్య ఏంటో ఎవరికి తెలియదు, సమస్య చుట్టూ రాజకీయాలు పులుముకున్నాయి. అందుకనే supremecourt ఇచ్చినటువంటి జడ్జిమెంటు ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వ సిట్ అధికారులతో కాకుండా కేంద్ర ప్రభుత్వ స్వతంత్ర సంస్థతో చేయడం ద్వారా ఒక మంచి పరిణామం. అదేవిధంగా కీలకంగా ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి సభ్యులు ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తేల్చాల్సింది వాళ్ళే, కల్తీ జరిగిందా లేదా అని. కాబట్టి ఖచ్చితంగా ఈ supremecourt ఇచ్చిన తీర్పుతో ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. supremecourt తీర్పుతోనైనా ఇంకా రాజకీయ నాయకులు తమ రాజకీయ ప్రత్యర్థుల మీద సెంటిమెంట్తో ముడిపడిన అంశాలు రుద్దే ప్రయత్నం చేసి శ్రీవారి ఆలయానికి కలంకం తెచ్చే పద్ధతిలో వ్యవహరించద్దు అనేది ఇప్పటికైనా వాళ్ళు అర్థం చేసుకుంటే మంచిది.